ప్రజలకు నా నమస్కారం. నేను మీ షేరు అంజన్న. నేను మన గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మన గుర్తు చెత్త డబ్బా గుర్తు. ఈ గుర్తుకు ఓటేసి మీరు నన్ను భారీ మెజార్టీతో గెలిపించినట్లయితే నేను చేసే కార్యక్రమాల గురించి నేను మీకు చెబుతున్నా. ఒకటి, ఏ అవ్వకు కానీ అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇప్పించే బాధ్యత నాది. అలాగే మండల ఆఫీస్లో ఏ వర్క్ ఉన్నా, ఏ పని కార్యక్రమమైనా, ఏ సర్టిఫికెట్లు అవసరమైనా, ఏదైనా మీరు నాకు ఒక్క ఫోన్ కాల్ చేస్తే నేనే మీ ఇంటి ఇంటికి వచ్చి మీకు సంబంధించినటువంటి ఆ కాగితాలు తీసుకెళ్ళి ఆ సర్ప ఆ సర్టిఫికెట్లను మళ్ళీ తీసుకొచ్చి మీ ఇంటికే ఇంటి వద్దకే నా సొంత డబ్బుతో ఖర్చు చేసుకొని నేను మీ ఇంటి వద్దకే తెచ్చి మీకు ఇవ్వడానికి నేను మాట ఇస్తున్నా. ఇది ఖచ్చితంగా ఎవరికి కూడా ఏ సర్టిఫికెట్ల కోసం మీ మండలంకి మీరు తిరగాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు మండలంకి వెళ్ళాల్సి ఉంటే నా బండిపై నేనే తీసుకెళ్ళి నేను మీకు ఆ సర్టిఫికెట్లు ఇప్పించే వరకు నేను మీ వెంబడి ఉండి నా నా సొంత డబ్బుతో మీకు ఛాయ్, నీళ్లు అన్నీ ఖర్చు పెట్టి నేను మళ్ళీ మిమ్మల్ని క్షేమంగా తీసుకొచ్చి మీకు సర్టిఫికెట్లు ఇచ్చి ఇచ్చి మీ ఇంటి దగ్గర ఉంచుతా. అలాగే రైతులకు కూడా ఏ అవసరమైన ఇత్త విత్తనాలు కానీ లేదా ఎరువులు కానీ వాటికి సంబంధించిన అవసరాలకు కూడా నేను మీ వెంబడి ఉండి మీకు సంబంధించినటువంటి అన్ని అవసరాలకు నేను మీ వెన్నంటి ఉండి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా నేను మీ వెన్నంటి ఉండి మీకు సహాయం చేయడానికి నేను ముందుంటా. అలాగే మన విద్యార్థులకు కానీ మన కాంపిటీషన్ ఎగ్జామ్స్లో చదవాలనుకునే వారి కోసం ఒక గ్రంథాలయం కూడా ఏర్పాటు చేయడానికి నేను మీకు ఇదివరకే నేను మన హామీలలో చెప్పడం జరిగింది. అలాగే రైతు కొనుగోలు విషయంలో మనకు ముఖ్యంగా ప్రాబ్లం అవుతుంది. ఆ కొనుగోలు కోసం బీట్లు ఒకటి దొనబండ వద్ద, మరొకటి గాడిదల పెంట వద్ద నేను ఏర్పాటు చేస్తానని ఇప్పటి వరకే మీకు తెలియజేయడం జరిగింది. అలాగే సీసీ రోడ్లు సీసీ రోడ్లు ఇంకెక్కడైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నీ సీసీ రోడ్లు నేను గెలిచిన ఎమ్మటే సందులు బొందులు అని చూడకుండా, ఒక్క వాడకే అని చూడకుండా, ఒక్క నా సొంతమని చూడకుండా గ్రామంలో ఉన్న అన్ని వర్గాలకు సంబంధించినటువంటి అందరికీ ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చి అవసరాల నిమిత్తం ఎక్కడ ముందు అవసరం ఉందనేది గమనించి అక్కడనే నేను ముందు వేసి పక్షపాతం లేకుండా గ్రామాభివృద్ధిలో ముందుంటాను. అలాగే గ్రామానికి వచ్చే ప్రతి నిధుల్లో కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఇచ్చే ఉంది కాబట్టి, ఆ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు నిధులు ఉన్నాయి కాబట్టి మీరు బీజేపీ బలపరుస్తున్న అభ్యర్థినైనా మీరు నన్ను షేరు అంజన్ననే నన్ను చెత్త డబ్బా గుర్తుపై ఓటు వేసి గెలిపించినట్టయితే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి నిధులను నేను మన మన మంత్రుల ద్వారా, ఎమ్మెల్యేల ద్వారా, ఎంపీల ద్వారా నేను తీసుకొచ్చి బండి సంజయ్ గారు కానీ లేదా ధర్మపురి అరవింద్ గారు కానీ మనకు అందుబాటులో ఉంటారు. వారి ద్వారా మన గ్రామానికి రావాల్సిన నిధులన్నీ తీసుకువచ్చి గ్రామాన్ని మన జిల్లాలోనే నంబర్ వన్ గ్రామంగా అభివృద్ధి చేయడానికి నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా సుద్దపల్లి గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, అభివృద్ధి అందేంటో చేసి చూపిస్తా. చెత్తడబ్బ గుర్తుపై ఓటేసి మీ యొక్క అమూల్యమైన ఓటును చెత్త డబ్బా గుర్తుపై వేసి మనకు మద్దతు చే తెలుపవలసిందిగా మరొకసారి రెండు చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను. గ్రామ ప్రజలారా, అభివృద్ధి వైపు ఉండండి. అన్ ఏదో డబ్బు వైపు కాకుండా నేను నీతిగా న్యాయంగా చేయడానికి నేను ముందుకు వచ్చిన కాబట్టి న్యాయం వైపు ఉండి ఒక్కసారి న్యాయాన్ని గెలిపించండి, ధర్మాన్ని గెలిపించాల్సిందిగా నేను రెండు చేతులు జోడించి వేడుకుంటున్నా. జై శ్రీరామ్. అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఒకటి ముఖ్య ముఖ్యమైనది ఏమిటంటే మనకు వైద్యంలో మీకు అందరికీ తెలుసు, నా నేను నాకు జగిత్యాల్లో హాస్పిటల్లో అన్ని హాస్పిటల్లో మనకు పరిచయాలు ఉన్నాయని నేను ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఒక ఉచిత మెడికల్ క్యాంపు అరేంజ్ చేస్తాను. అలాగే మనకి ఒక ప్రాథమిక వైద్య సెంటర్ వచ్చే విధంగా కూడా కృషి చేస్తానని తెలియజేస్తున్నా. అలాగే ఇంకొకటి, జగిత్యాల్లో మీరు ఏ హాస్పిటల్లో ఉన్నా ఏ అవసరానికైనా సాధ్యమైనంత వరకు తక్కువ బిల్లుతోటి మీకు సేవలు, ఉత్తమమైన వైద్య సేవలు అందించే విధంగా నేను చర్యలు తీసుకుంటా. దానికి మీకు తెలుసు, నాకు హాస్పిటల్తో సంబంధాలు ఉన్న విషయం మన సుద్దపల్లి గ్రామ ప్రజలందరికీ తెలుసు. మీకు ఇదివరకే నేను ఎంతో మందికి ఈ కార్యక్రమంలో మీకు అందరికి సేవలు అందించిన, అది కూడా గుర్తుంచుకొని ఒకసారి మీకు నాకు మీరు నాకు మద్దతు ఇస్తారని ఆశిస్తున్నా. అందరికీ నమస్కారం.